దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన చక్కటి వాక్య సందేశం ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగనలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. దేవునికి సమస్త మేము కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం అందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియమైన బిడ్డలారా, దేవా దేవుడు మనకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం ఈరోజు, నేను నీ క్రియలను ఎరుగుదును, నువ్వు చేసేది ఏదైతే ఉందో నాకు సమస్తం తెలుసు, నువ్వు నాకు తెలియదు అని నువ్వు అనుకుంటున్నావు నా కుమారుడా కుమార్తె, సమస్తము నీ క్రియ సమస్తం నాకు తెలుసు. నీకు శక్తి కొంచెమే ఉండినా కానీ నీకు అసలు శక్తి బల బలము చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఎంతో బలహీనంగా ఉన్నావు, ఎంతో సమస్యల్లో కష్టాల్లో ఉన్నావు కనుక నీకు కొంచెం శక్తి ఉన్నా కానీ నువ్వు నా వాక్యాన్ని గైకొన్నావు కనుక, నా వాక్యాన్ని బట్టి నడుచుకున్నావు కనుక నీ కోసం నేను ఆశీర్వాదపు తలుపులు తెరుస్తున్నాను. దాన్ని నేను తెరవగా, ఆ తలుపు తెరవగా ఎవ్వడు దాన్ని వేయలేడు, మోయలేడు. నేను నీకు ఇద్దామనుకున్నటువంటి ఆశీర్వాదాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు, దాన్ని ఎవరు మూసివేయలేరు. ప్రియ దేవుని కుమారుడా కుమార్తె, నీ స్థితి, నీ గతి, నీ పరిస్థితి ఏదైనా కానీ దేవుడు తప్పకుండా నీ జీవితంలో నీకున్నటువంటి పరిస్థితుల మధ్యలో ఖచ్చితంగా ద్వారాన్ని తెరిచే దేవుడై ఉన్నాడు. నేను ఎలా దీవించబడతాను, నా పరిస్థితి నాకు అన్ని మోసుకొని పోయే ద్వారా ఎక్కడ అవకాశం లేదు అని అనుకుంటుండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, నీ కోసం నేను, నీ కోసం నీకు శక్తి కొంచెమే ఉంది, అయినా కానీ నువ్వు నా వాక్యానుసారంగా నడుచుకుంటున్నావు కనుక, భయభక్తి కలిగి ఉన్నావు కనుక నీ కోసం నేను తలుపు తెరుస్తున్నాను. ఆ తలుపు ద్వారా దాని నుండి నీకు ఆశీర్వాదాలు కుమ్మరిస్తాను. ఇప్పుడు దేవుని కుమారుడా, నువ్వు నా వాక్యాన్ని ఎరుగను అని అనలేదు, నా వాక్యం తెలుసు అన్నావు, నా గురించి నువ్వు ప్రకటించావు, నన్ను ఒప్పుకున్నావు కనుక నేను నిన్ను కూడా ఒప్పుకుంటున్నాను. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడునూ వేయనేరడు. దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నా కుమారుడా నా కుమార్తె, నీ ముందు నేను తలుపు తెరిచి ఉన్నాను. ఇదిగో అంటున్నాడు. అంటే నువ్వు వినట్లేదేమో, అధైర్యంగా ఉన్నావేమో, బలహీనంగా ఉన్నావేమో అని చెప్పేసి, ఇదిగో నా కుమారుడా కుమార్తె, తలుపును నీ ఎదురు నేను తెరిచి ఉంచి ఉన్నాను, తీసి ఉంచి ఉన్నాను. తీ నేను తీశాను కనుక దాన్ని మూయడానికి ఎవరికి శక్తి లేదు. నేను నీకోసము ద్వారాన్ని తెరిచాను, ఆ ద్వారం నుండి నేను దీవిస్తాను, దాన్ని ఎవడు వేయలేడు. మరి ఆ తలుపును మూసి ఎవడు వేయలేడు.
నీకోసం నా దేవుడు ఆశీర్వాదపు తలుపులను తెరిచి ఉన్నాడు. జాగ్రత్తగా గమనించు. నువ్వు దేనికోసం ఎదురు చూస్తున్నావో, ఏదైతే రావాలని ఎదురు చూస్తున్నావో ఆ రావాలనుకున్నది దేవుడు నీ కోసము ఆ దా ఆ ద్వారాన్ని, తలుపులను దేవుడు తెరిచి ఉన్నాడు, ఓపెన్ చేసి ఉన్నాడు. అది ఓపెన్ చేసినప్పుడు ఏమవుతుంది? అది నీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడైతే మూసివేయబడుతున్నావో అది నీ దగ్గర రాకుండా బయటే ఉంటుంది. దేవుడు చెప్తున్నాడు, నీకు కావాల్సింది నువ్వు పొందుకోవడం, నా నేను నీకోసం నేను ఓపెన్ చేశాను, డోర్స్ ఓపెన్ చేశాను, అది నువ్వు పొందుకోయిక. ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. ప్రకటన గ్రంథంలోని ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. నీకు శక్తి కొంచెమే ఉంది, ఆరోగ్యం కొంచెమే ఉంది, నీ దగ్గర ధనము సమృద్ధి అనేది లేక నువ్వు కొద్ది కొద్ది స్థితిలోనే కొద్ది పరిస్థితుల్లో బ్రతుకుతా ఉన్నావు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఈ కొద్ది స్థితిలో కూడా కొంచెం ఉన్నప్పటికీ కూడా నన్ను నువ్వు ఎరిగి ఉన్నావు, నన్ను నమ్మి ఉన్నావు, నా వాక్యాన్ని నమ్ముతున్నావు, నా వాగ్దాన్ని నమ్ముతున్నావు కనుక కుమారుడా కుమార్తె, నేను నిన్ను దీవిస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఆశీర్వాద తలుపులు తెరుస్తాను. నువ్వు బాధపడుతుండొచ్చు, నా ఒంటరి స్థితిలో నాకు ఎవరు సహాయం చేస్తారు, నా దుఃఖంలో, నా కష్టంలో, నా బాధల్లో, నా పోరాటంలో, నా అవమానంలో ఎవరు సహాయం చేస్తారు, నా మీద శత్రువులు నన్ను దండెత్తి వచ్చినట్టుగా శత్రువులు నా మీద నా మీద అనేక రకాల చెడ్డ మాటల ద్వారా నన్ను అటాక్ చేస్తూ ఉన్నాడు, నేను నేను ఎలాగ నేను సమాధానం ఉండగలుగుతున్నాను అను అని సంతోషంగా ఉండగలుగుతున్నాను అనుకుంటున్నాను కావచ్చు. కానీ దేవుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ కోసం నేను ద్వారాన్ని తెరిచాను, నీ కోసం నేను సమకూరుస్తున్నాను, నీకు కావాల్సిన ఆశీర్వాదం, నీకు కావాల్సిన మనుషులను నేను సమకూరుస్తున్నాను, నీ మీద మోపబడిన తప్పుడు ఆ ఆ యొక్క మాటలన్నింటినీ, అవమానపు నిందలన్నింటినీ కూడా, అన్ని వ్యతిరేకతలన్నింటినీ నేను తీసివేస్తాను, కొట్టివేస్తాను. ఎంత గొప్ప ధైర్యపరిచే దేవుడు మాట మాట్లాడుతుండగా ధైర్యంగా ఉండు, దేవుడే నీకోసం ద్వారాన్ని తెరిచాడు, ఇక దాన్ని ఎవడు వేయలేడు అనే ఈ గొప్ప వాగ్దాన్ని నమ్మి దేవుని నామాన్ని కనపరచు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అద్భుతమైన గొప్ప వాగ్దానాన్ని మీరు నాకు మాకు తెలియపరిచి వందనాలు తెలుస్తున్నాం తండ్రి. ఏ బిడ్డ కష్టంలో, ఏ నష్టంలో, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నారో వారి కష్ట నష్టంలో, రోగాలకు, ఇరుకు ఇబ్బంది నుంచి, లేమిడి నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. యా జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి, చదువుతున్న వారికి జ్ఞానం దయచేయండి, ఎగ్జామ్ రాస్తున్న వారికి మంచి రిజల్ట్ దయచేయండి. ప్రతి విషయంలో నీ నామాన్ని మహిమకరంగా పెట్టి ఉన్నట్టుగా సహాయం చేయమని, ఈ దినమంతా ఈ గొప్ప వాగ్దానం మా అందరి జీవితం నెరవేర్చి కాపాడమని కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్.